కూటమి ప్రభుత్వం వైసీపీ నాయకులపై, ముఖ్యంగా బీసీ కులాలపై కక్ష గట్టి అరెస్టులు చేస్తుందని కౌన్సిలర్ బీరువాళ్ల బాబు ఆరోపించారు. ఎన్టీఆర్ జిల్లా తిరువూరులో వైసీపీ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. చంద్రబాబు నాయుడుకు బీసీ కులాలు నచ్చడం లేదని గతంలో ఆయన ఒక మీటింగ్ చెప్పినట్లు పేర్కొన్నారు. కల్తీ మద్యం వ్యవహారంలో మంత్రి జోగి రమేష్ కి సంబంధం లేదని, వాస్తవానికి ఆయనే ఇబ్రహీంపట్నంలో అక్రమంగా కల్తీ మద్యం తయారవుతుందని భయపెట్టారని తెలిపారు. ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతున్నందుకే ఆయనపై కూటమి ప్రభుత్వం కక్ష కట్టిందన్నారు. ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే గొంతు నొక్కేయడానికి అరెస్టులు చేస్తుందని మండిపడ్డారు.
బీసీలు అంటే ఎప్పటి నుంచో ఆయనకి గౌరవం లేదు ఆ నాయకత్వానికి. చంద్రబాబు నాయుడు గారు బీసీలు అంటేనే వాళ్ళు గతంలో ఆయన ఒక వాయిస్ వదిలాడు, ఏమని బీసీలు అంటే జడ్జిలుగా పనికిరాదు అనేది స్పష్టంగా మీడియా ద్వారా ఆయన తెలియపరిచాడు. అంటే బీసీలు అంటే ఆయనకి ఎంత అభిమానం ఉందో ఆ రోజే స్పష్టం చేశాడు. అదేవిధంగా ఈరోజు ప్రశ్నించే ప్రతిపక్షం నుండి ప్రశ్నించే నాయకుడు జోగి రమేష్ గారు ఈరోజు ఆయన ప్రశ్నిస్తుంటే ఆయన మీద అక్రమ కేసులు బనాయించి మొన్న మొన్న వీటీపీఎస్ లో బూడిద అక్రమ రవాణా జరుగుతుందని గళవిప్పి ఆయన ధర్నాలు అవన్నీ చేస్తుంటే ఆయన్ని ఆ రోజు అక్రమ అరెస్ట్ చేశారు. అక్రమ కల్తీ కల్తీ మద్యాన్ని ఎక్కడో మూలాలు ఉన్న చిత్తూరు జిల్లాలో జరుగుతుంటే దాన్ని ఇక్కడ ట్రాన్స్పోర్ట్ ద్వారా ఇక్కడ తయారు చేస్తూ ఇబ్రాహీంపట్నంలో జరుగుతుందని దాన్ని బయట వెలికి తీసిన నాయకుడు జోగి రమేష్ గారు. దొంగ ఉన్నాడు ఉన్న ఏడో ఇక్కడ అని చెప్పిన నాయకుడు జోగి రమేష్ గారు. అయితే ఆ దొంగ ఉన్న నాయకుడు జోగి రమేష్ గారు అని చెబితే మీరే దొంగ అని జోగి రమేష్ గారిని అక్రమంగా అరెస్ట్ చేశారు ఈ రోజు నాయకత్వం, కూటమి నాయకులు. అంటే ఈరోజు అక్రమంగా ప్రశ్నించేవాడు గొంతుకు నొక్కుతున్నారు. ఉదయించే సూర్యుడు ఎప్పుడు ఆగడండి, ప్రతిరోజు ఉదయిస్తూనే ఉంటాడు. అట్లానే ప్రశ్నించే గొంతుక ఎప్పుడు ఆగదు, ప్రశ్నిస్తూనే ఉంటది. ఎందుకంటే ప్రతిపక్షంగా మా బాధ్యత ఏంటి? ప్రశ్నించాలి, ప్రజల పక్షం నుండి ప్రశ్నించాలి. అందుకని జోగి రమేష్ గారు ప్రజల పక్షం నుంచి ప్రశ్నిస్తున్నాడు. ఈయన ప్రశ్నిస్తున్నాడు కాబట్టి ఈయన ఎక్కడో